M L A Nandamuri Balakrishna Hindupuram నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. మూడో రోజు పర్యటనలో భాగంగా ఆయన కెరికెర పంచాయతీలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ క్రమంలోనే టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానుల నుంచి కొత్త డిమాండ్ తెరపైకి వచ్చింది. బాలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని వారంతా డిమాండ్ చేశారు. మంత్రి పదవి తీసుకోవాలని అభిమానులు ప్లేకార్డులు తీసుకొచ్చి నినాదాలు చేశారు. డి బసవపల్లి జిల్లా పరిషత్ పాఠశాలలో అదనపు గదులు, బీటీ రోడ్డును రిబ్బన్ కట్ చేసి బాలయ్య ప్రారంభించారు. బీటీ రోడ్డు ప్రారంభోత్సవం అనంతరం ఒక్కసారిగా టీడీపీ కార్యకర్తలు, అభిమానులు బాలయ్య మంత్రి పదవి తీసుకోవాలని కాన్వాయ్ను అడ్డుకున్నారు, నినాదాలు చేశారు. వెంటనే స్పందించిన బాలయ్య అవసరమైనప్పుడు మంత్రి పదవి వస్తుందని ఓపిక పట్టాలంటూ అభిమానులకు సర్ది చెప్పారు. హిందూపురం నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందని, ఇంకా ఏం కావాలన్నా చేస్తానని హామీ ఇచ్చారు. అయితే ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ తగ్గింపుకు మద్దతుగా హిందూపురంలో భారీ ర్యాలీ నిర్వహించారు బాలకృష్ణ. వేలాది మంది వ్యాపారులు, ప్రజలు, విద్యార్థులతో కలిసి చిన్న మార్కెట్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ మధ్యలో దుకాణాలకు వెళ్లి వ్యాపారులతో జీఎస్టీ తగ్గింపుపై మాట్లాడారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపుతో ఏపీలో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని, కానీ జీఎస్టీ తగ్గింపు వల్ల ఏపీకి ఐదు వేల కోట్ల నష్టం వాటిల్లిందని తెలియజేశారు. క్యాన్సర్ రోగులకు ఊరట కలుగుతోందని, క్యాన్సర్ రోగులకు జీఎస్టీ తగ్గింపుతో జీరో పర్సెంటేజ్ జీఎస్టీతో మందులు అందుబాటులోకి వచ్చాయని ఆయన పేర్కొన్నారు.